హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి మహేశ్వరి కాటన్లో ఇది ఒక పెద్ద బార్డర్ అండి. ఇంతవరకు వచ్చేది ఇంత బార్డర్, కడ్డీ బార్డర్ లాగా వచ్చేది. ఇప్పుడు కంచి బార్డర్ వస్తున్నాయండి. ఇది ట్రె ఇప్పుడు బాగా ట్రెండ్ అండి, ఇప్పుడే వస్తుంది. ఐటమ్ అయితే చాలా బాగుంది. శారీ మొత్తం కూడా వైన్ వైన్ కలర్ అనమాట, బచ్చలపండు కలర్కి ఇట్లా వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇది బాగుందండి. అంటే ఇంతకుముందు పై బార్డర్ చిన్న బార్డర్ వస్తుంది కదా, ఇలా ఇంతకుముందు ఇలా చిన్న బార్డర్ వచ్చేది కదా, ఇలా కాకుండా ఇప్పుడు పెద్ద బార్డర్ వస్తుందండి మహేశ్వరి సిల్క్లో. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, ఓకేనా. శారీ అయితే చాలా బాగుందండి. ఇది సూపర్ ఉంది కదా శారీ, నిజంగా చాలా బాగుందండి, ఓకేనా. ఒకటో నెంబర్ అండి, ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఇక్కడే ఉన్నారు. ఒక ఐదు నిమిషాలు కూర్చో.
వా
యా, ఆంటీ వచ్చి కూర్చో.
మొన్న నాలుగు రోజులు షాప్ మూసేశారు.
ఎప్పుడు?
తలపై ఎత్తి
ఎప్పుడో చానాలైందిలే, రెండు నెలలు మూడు నెలలు. ఏంది మడత వేసుకోండి.
పళ్ళు అండి. ఇది ఒక రకమైన కృష్ణ బ్లూ అండి. ఇది ఒక రకమైన బ్లూ. శారీ మొత్తం కూడా ఇలా చిన్న చిన్న మనకి డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా కంచి బార్డర్ వస్తుందండి. బాగుంది చీర అయితే చాలా బాగుందండి, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, ఓకే. ఇవి ఫ్రెష్ అండి, డ్యామేజీ కాదు. మనం ఇప్పుడు పెట్టడానికైనా కూడా ఎవరికైనా శ్రావణ మాసంలో ఈజీగా బాగుంటుందండి. ఈజీగా కేర్ చేయొచ్చు వీటిని, బాగా ఎనీ టైం కట్టచ్చు, ఎంతసేపు అయినా ఉంచుకోవచ్చు, ఓకే. చాలా బాగుందండి. రెండో నెంబరు ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అన్నీ పోచంపల్లి స్టైలే వచ్చాయండి, కంచి బోర్డర్, పోచంపల్లి స్టైలు శారీస్ అయితే చాలా బాగున్నాయండి. యాక్చువల్గా నిన్న ఒక ఆవిడ చెప్తారు, లైట్ కలర్ ఆర్డర్ పెట్టుకుంటే మనకి ఎలా ఉంటుందండి, ఒక్కొక్కసారి ఫోన్లో కన్నా కూడా విడిగా లైట్ కలర్ వస్తుంది. నేను క్లారిటీగానే చెప్తున్నా, ఆవిడ ఏంటో వెరైటీగా మాట్లాడతారండి. మీ మాటలకే పడిపోవాలి, మీరు ఇట్లా మోసం చేస్తున్నారు అని ఏందేందో మాట్లా ఎవరిని మోసం చేయాలన్న ఆలోచన మాకు లేదండి. మేము కష్టపడతాం, నిజం చెప్తున్నాం, మేము కష్టపడుతున్నాం, ఓకేనా. మీకు నచ్చే తీసుకుంటున్నారు, ఎవరికో నచ్చలేదు అన్న మాటలు పట్టించుకోకూడదని నాకు తెలుసు, కట్టించుకోవడం కాదండి. ఎందుకండి అలా మాట్లాడతారు? మీకు నచ్చేగా తీసుకున్నారు. కానీ ఎవ్వరు కూడా అలా ఎవ్వరూ అనలేదు. ఇది బ్లౌజ్ అండి, ఆయుష్తా బ్రాండ్లోది ఒక లైట్ కలర్ శారీ పెట్టుకుని మళ్ళీ మాట్లాడుతున్నారండి. మూడో నెంబర్ అండి, ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవేవో మాట్లాడుతున్నారు.
ఎక్కువ మాట్లాడాలంటే ఓహో ఇలా కూడా మనల్ని తిడతారేమో అని భయమేస్తుంది. ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం ఏముందండి? మా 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 ఐటెం మాకు నచ్చింది, మేము చెప్తున్నాము. అది వినే వాళ్ళ ఇది ఓకేనా? మీకు నచ్చబట్టేగా మీరు తీసుకున్నారు. వైలెట్ అండి, చాలా బాగుంది. మొత్తం పోచంపల్లి డిజైన్. మీకు ఫోన్లో కనపడినంత తిక్కు లేదు ఇక్కడ. ఆ ఫోన్లో అయితే బాగా బెదరేసినట్టుంది పచ్చ, కానీ అలా లేదండి, విడిగా చాలా బాగుంది. ఇది మహేశ్వరి సిల్క్ అండి. చీర అయితే చాలా బాగుంది. ఓకేనా? సూపర్ ఉందండి. ఇది మస్టర్డ్, ఇది బ్లౌజ్. క్వాలిటీ మీరు చూస్తేనే అర్థమవుతుంది కదా, అంత బాగుంది. ఇది వచ్చేసరికి నాలుగో నెంబర్ అండి. ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్, అసలు మిస్ చేసుకోవద్దు. సూపర్ ఉందండి. ఇది బార్డర్ అండి. శారీ మొత్తం వచ్చేసరికి మంచి మామిడికాయ పచ్చ, అంటే బాటిల్ గ్రీన్ లాగా వస్తుంది, పోచంపల్లి స్టైలు. శారీ అయితే అద్దరిపోతుందండి, నిజంగా చాలా బాగుంది. బాగున్నాయండి శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్ అండి. చాలా రోజు మహేశ్వరి సిల్క్ తేవాలని అనుకుంటున్నాను, రోజు ఇప్పుడు దొరికిందండి ఐటెం. ఐదో నెంబర్ అండి. ఓకేనా? ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మేము ఫ్రెష్ శారీస్నైనా కూడా ఇలా ఓపెన్ చేసి చూపించి మళ్ళీ ప్యాకింగ్ చే అడ్రస్లు రాసి ప్యాకింగ్ చేసి మేము ఇంత చాకరీ చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నామండి చెప్పండి? మా కానీ కోసమే. అలా అబద్ధాలు చెప్పుకొని అమ్ముకోవాల్సిన అవసరం ఏముందండి? శారీ అయితే చాలా బాగుంది. బ్లాక్ మీద సన్న చుక్క, ఎంత అందంగా ఉందంటే అంత బాగుంది. మెరూన్ కలర్ బార్డర్ సూపర్ ఉంది కదా శారీ. ఇది బ్లౌజ్ అండి. ఓకే, బ్లౌజులు కూడా చాలా పెద్ద బ్లౌజులు ఇచ్చాడండి, చాలా బాగుంది. ఆరో నెంబర్ అండి. ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే కాకుంది. నెంబర్తో సహా పిక్ పెట్టండి, మాకు అప్పుడే ఈజీగా ఉంటుంది. ఎందుకు అంటే ఇవి కొంచెం డిజైన్స్ అన్నీ కూడా కొంచెం కుడియడంగా ఒకలాగా అనిపిస్తున్నాయి కాదు, కానీ గుర్తుండదండి, ఎన్నని గుర్తుపెట్టుకుంటాం. ఇది బార్డర్ కంచి బార్డర్ లాగా ఇచ్చాడండి, పెద్ద బార్డర్ ఇస్తాడు కొంచెం. అదే ఇంతకుముందు వచ్చే మహేశ్వరి సిల్క్కి చిన్న బార్డర్ ఇస్తాడు ఇచ్చేవాడు, ఇప్పుడు పెద్ద బార్డర్ ఇచ్చాడు. బాగుంది, నెమల పింఛం కలర్. ఇది ఇది ఒక రకమైన కలర్ అండి, చాలా బాగుంది. కొంచెం రంగు తక్కువైన వాళ్ళకి కూడా బాగుంటుంది కలరు. బ్లౌజ్ అండి ఇది. ఓకే, ఏడో నెంబర్ అండి. ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఇది బ్లౌజు, ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా తేనె రంగు, ఎంత బాగుందంటే తేనె రంగు అసలు నిజంగా వావ్ అన్నట్టుందండి. ఓకే, నిజంగా చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ అండి. ఎనిమిదో నెంబర్ అండి. ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఛీ, ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. అన్నీ మంచి మంచి డిజైన్స్ అండి.
ఆడ ఒక డజన్ ఖాళీ కూర్చిపోతే పోయిద్దిగా.
వీడియోలో ఉన్నాం, ఒక ఐదు నిమిషాలు.
ఆమె మాహల్ ఇప్పుడు ఆడ కూర్చున్నానా? ఆడ కూర్చునేనా?
కూర్చోండి, కనపడతారా?
నేను నిలబడలేదు. ఏమా బాగున్నావా?
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. మంచి కంచి బోర్డరు. శారీ మొత్తం పోచంపల్లి స్టైల్ వస్తుంది. మామిడికాయ పచ్చండి శారీ. ఓకే, సూపర్ ఉందండి శారీ కలర్. పై బార్డర్ వచ్చేసరికి, పైన వచ్చేసరికి చిన్న బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ అయితే మస్తుందండి. ఓకేనా? తొమ్మిదో నెంబర్ అండి. ఐదు వందల తొంభై తొమ్మిది అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా నావీ బ్లూకి సన్న పోచంపల్లి స్టైల్ బార్డర్ ఇచ్చాడు. చాలా బాగుంది శారీ. ఓకే, నావీ బ్లూ అండి ఇది. బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చాడండి. ప్రతి దానికి కూడా నీట్గా ఇచ్చాడు బ్లౌజ్. ఓకే, ఇది బ్లౌజ్. ఎలా ఉంది శారీ? సూపర్ ఉంది కదా. పదో నెంబర్ అండి. ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. బ్లాక్ పర్లేదులే, వదిలేసే.
వద్దు వద్దంట్లే,
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. బ్లాక్ అండి, బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషను.
వద్దండి.
ఆపేద్దామా ఆపేద్దామా?
అన్నీ ఇవి ఎన్ని వచ్చినాయి? పదకొండే కదా దీంతో కానీ
<laughs> ఇది పళ్ళు అండి, అది బ్లౌజ్.
వద్దు వద్దంటలే కదా మేడం. అంటే
కాసేపు రండి, ఒక పావు గంట దాకా రండి.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా యాష్ కలర్, కంచి బార్డర్ వస్తుంది. మొత్తం కలంకారీ డిజైనేనండి. చాలా బాగుంది. ఎంత క్లాసీ ఉంటుందంటే ఈ శారీ కడితే నిజంగా మస్తు ఉంటుందండి. చాలా బాగుంది. ఓకేనా? సేమ్ డిజైనే, కాకపోతే బోర్డర్ మారిద్ది. ఇది వచ్చేసరికి నావీ బ్లూ కదా, నావీ బ్లూ ఒకటి, మెరూన్ ఒకటి, బ్లాక్ ఒకటి, ఇలా వచ్చాయండి కలర్స్. ఇదండి, ఏదైతే బార్డర్ కలర్ వస్తుందో అదే బ్లౌజ్ వస్తుందండి మనకి. పన్నెండో నెంబర్ అండి, ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సేమ్ అలాగే కలర్స్ మారుతాయండి, బ్లాక్, గ్రీను, నేవీ బ్లూ. ఓకేనా?
మళ్ళీ వస్తా.
అయిపోయిందండి. ఇది వచ్చేసరికి బ్లాక్ అండి, సేమ్ అలాగే వస్తుందండి, యాస్టీజ్ అలాగే వస్తుంది. ఇదండి, ఇది వచ్చేసరికి మెరూన్, ఇది వచ్చేసరికి బ్లాక్ బార్డరు, శారీ మొత్తం కూడా యాష్ కలరే, బ్లౌజు యాష్ కలర్ బ్లా బ్లాక్ వస్తుంది. అలాగే ఇది వచ్చేసరికి మెరూన్ అండి. ఓకేనా? ఇలా పళ్ళు వస్తుంది, ఇలాగే బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజు, బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇది గ్రీన్ బార్డర్ అండి, green border plus green blouse వస్తుంది, పళ్ళు కూడా గ్రీనే వస్తుంది, ఇట్లా పోచంపల్లి స్టైల్ లాగా. చాలా బాగుంది కదా శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. పదమూడో నెంబర్ అండి. Thank you అండి.